ఇవి గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఏదో డబ్బు ఉందని మండలంలో ఉన్నటువంటి నాయకుల దగ్గరకు పోవడం, నీకు ఒక వన్ క్రోర్ ఇస్తాను, రెండు కోట్లు ఇస్తాను, మీరు వచ్చేయండి, మూడు కోట్లు ఇస్తాను వచ్చేయండి, ఈ బేరాలు మొదలు పెట్టారు. ఈ బేరాలకు కూడా కొంతమంది లొంగిపోతున్నారు. నేనైతే ఒక పొరపాటు చేశాను, ఒక తప్పు చేశాను. పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా, మా కుటుంబ సభ్యులందరినీ కూడా క్షమాపణ కోరుతున్నా. మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది దొంగల్ని, వెధవల్ని మన పార్టీలో చేర్చుకుని తప్పు చేశాను. ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకున్నారు. ఎంత సంపాదించారో కూడా నా దగ్గర లిస్ట్ ఉంది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇళ్లకు పోయి కోటి ఇస్తాను, రెండు కోట్లు ఇస్తాను అని అంటే డేట్స్ ఫిక్స్ చేసుకొని ఉన్నారు పార్టీలో చేరేదానికి. వెళ్ళిపోండి. నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను. అసలు అటువంటి వెధవల్ని పార్టీలో చేర్చుకోవడమే నేను చేసిన పెద్ద పొరపాటు. భవిష్యత్తులో ఈ రోజు నన్ను నమ్ముకున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ ఎవరిని వదులుకోను. మరలా రాబోయేది మా ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతున్నారు. మేమంతా ఎమ్మెల్యేలను కాబోతా ఉన్నాం. మీలాంటి దరిద్రులని, వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వని అన్న మనస్సాక్షిగా చెప్తా ఉన్నా, భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నమ్మి దగ్గరకు తీస్తే గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను నేను? ఏం అన్యాయం చేశాను మీకు? మిమ్మల్ని ఏమన్నా కష్టపెట్టానా? నా మొహం అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు మీరు ఐదేళ్లలో. మీరు ఏమి చెప్తే అది చేశాను. మీ పంచాయతీలో సర్పంచ్ ఓడిపోతే కూడా గెలిచినట్టు ప్రకటించాను నేను. నా గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను చెప్పండి. కుట్రలో కుతంత్రాలు చేయడం నా చేత కాదు. అభిమానిస్తాను, దగ్గరకు తీసుకుంటాను, నా సొంత కుటుంబ సభ్యుల్లాగా దగ్గరకు తీసుకుంటాను. అన్యాయం చేయడం, ద్రోహం చేయడం ఇవన్నీ నాకు చేత కాదు. ఉన్నది మాట్లాడతాను. ఎవరైనా తప్పు చేస్తే నువ్వు ఈ విధంగా తప్పు చేశావో సరిదిద్దుకోమని చెప్పి చెప్తానే కదా. కక్ష సాధింపులు అనేవి నా దగ్గర లేవు, కానీ ఇంకా చేస్తా. మీరు ఈరోజు నాకు చూపించారు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడు పోయి నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా భవిష్యత్తులో మీకు. మీరు అనుకుంటున్నారు మరలా గెలిచేది ప్రసన్న కుమార్ రెడ్డే, మరలా మనం పోతే మరలా మనకు ముందు సీట్లు మనకేస్తాడని అనుకుంటున్నారు. ఇక జరగదు. జొన్నవాడ కామాక్షమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి చెంచాగాళ్ళని, మీలాంటి దరిద్రులను, మీలాంటి వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వను. ఇది ఒకటి నేర్చుకున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి బోళా మనిషి, మనం ఇప్పుడు చేయకపోయినా గెలిచేది ఆయనే, రేపు పోతే మనకు ముందు సీట్లు వేస్తాడు, కండువాలు వేస్తాడు, వాళ్ళని వెనక్కి కూర్చోబెడతాడని అనుకుంటున్నారు.
మారాను, నేను మారాను. ఇక మీదట భవిష్యత్తులో ఇటువంటి వెధవల్ని దగ్గర కూడా రానివ్వను. ఎంత అన్యాయం ఇది! ఇంతకన్నా ఘోరం ఉందా? ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకొని మీరు ఏమి చెప్తే అది గ్రామాల్లో చేశాను. చేయొచ్చా ఈ విధంగా? భగవంతుడికే వదిలేస్తున్నా. ఆ భగవంతుడే మీకు శిక్ష వేస్తాడు, మిమ్మల్నిగా వదిలిపెట్టాడు దేవుడు. నన్ను నమ్మించి ద్రోహం చేసి ఈ రోజు ఇచ్చే ప్రభాకర్ రెడ్డి ఇచ్చే కోటి రూపాయలకి రెండు కోట్లకి మీరు అమ్ముడుపోతారా? ఆ డబ్బు ఏమన్నా శాశ్వతమా? నిజాయితీ శాశ్వతం, మంచితనం శాశ్వతం. ఇవి రెండు కూడా ఎప్పుడు ప్రజల్లో ఉంచిపోవు. పది మంది చెప్పుకోవాలి మన గురించి, ఆయన ఫలానా గొప్ప నాయకుడు, ఆయన్ని నమ్ముకున్నాడు, మధ్యలో తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా దగ్గరకు తీశాడు, నాలుగు రూపాయలు సంపాదించుకున్నాడు అని చెప్పుకోవాలి గ్రామాల్లో. ఇటువంటి పనుల ఇటువంటి చేస్తారా ఎవరన్నా? ఏం ద్రోహం చేశానయ్యా మీ కుటుంబానికి? ఏం అన్యాయం చేస్తే మీరు ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర రెండు కోట్లు మూడు కోట్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు? బుద్ధి వచ్చింది. ఇటువంటి వెధవల్ని నేను దగ్గరకు రానివ్వను.
Yeah.